పాండవుల రాజధాని ఎక్కడుంది? పురానా ఖిల్లాలో ఏఎస్ఐ అన్వేషణ. దీని గురించి మీకు పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియో చివరి దాకా చూడండి. అండ్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు మీ వంతు సపోర్ట్గా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. భారత పురావస్తు శాఖ ఏఎస్ఐ ఇప్పుడు పాండవుల రాజధాని ఇంద్రప్రస్థను కనుగొనే పనిలో ఉంది. దీనికోసం త్వరలోనే ఢిల్లీలోని పురానా కిల్లా అంటే పాత కోటలో తవ్వకాలను ప్రారంభించనుంది. మహాభారత కాలంలో ధృతరాష్ట్రుడు పాండవులు కౌరవుల మధ్య తన రాజ్యాన్ని విభజించినప్పుడు హస్తినాపురం కౌరవులకు దక్కింది. అండ్ అలానే ఖాండవప్రస్థ పాండవులకు దక్కింది. ఖాండవప్రస్థ ఒక దట్టమైన అడవి. అక్కడ సూర్యకాంతి కూడా సరిగా ప్రసరించేది కాదు. పాండవులు శ్రీకృష్ణుడు అండ్ విశ్వకర్మ సహాయంతో దానినే తమ రాజధానిగా మార్చుకొని ఇంద్రప్రస్థను నిర్మించారు. మహాభారత కాలం నాటి ఇంద్రప్రస్థే నేటి ఢిల్లీ అని కూడా చెప్తున్నారు. భారత పురావస్తు శాఖ ఏఎస్ఐ ఇప్పుడు పాండవుల రాజధాని ఇంద్రప్రస్థను కనుగొనే పనిలో ఉంది. దీనికోసం త్వరలోనే ఢిల్లీలోని పురానా ఖిల్లా పాత కోటలో తవ్వకాలను ప్రారంభించనుంది. ఏఎస్ఐ పురానా ఖిల్లాలో పాండవుల రాజధాని ఇంద్రప్రస్థను ఎందుకు వెతుకుతుంది? మొఘల్ కాలంలో నిర్మించిన పురానా ఖిల్లా ఇంద్రప్రస్థే అని దానిపైన నిర్మించబడింది అని ఎలా తెలుస్తుంది? ఈ వివరాలకు ఈ కథనంలో తెలుసుకుందాం. ఢిల్లీలోని పురానా ఖిల్లా చరిత్ర హుమాయూన్తో ముడిపడి ఉంది. హుమాయూన్ ఈ కోట మెట్లపై నుంచి పడి మరణించాడని చెబుతున్నారు. ఈ ప్రమాదం తర్వాత మొఘలులు ఈ కోటని ఖాళీ చేశారు. పురానా ఖిల్లా నిర్మించిన ప్రదేశంలో పాండవుల రాజధాని ఇంద్రప్రస్థ ఉండేదని చెబుతున్నారు. ఇప్పుడు ఏఎస్ఐ దానిని తవ్వనుంది. పురానా ఖిల్లా నిర్మాణం 1533లో మొఘల్ చక్రవర్తి హుమాయూన్ ప్రారంభించాడు. 1540లో షేర్షా సూరి ఈ కోట నిర్మాణం కొనసాగించాడు. ఆ తర్వాత 1555లో హుమాయూన్ దానిని పూర్తి చేశాడు. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంద్రప్రస్థ అన్వేషణలో ఢిల్లీలోని పురానా ఖిల్లాను 6 సార్లు తవ్వారు. మొదటిసారి ఏఎస్ఐ అంటే 1954 నుంచి 55లో తవ్వకాలు ప్రారంభించింది. ఆ తర్వాత 1969 నుంచి 73, 13 నుంచి 14, 2017 నుంచి 18లో కూడా ఈ కోటను తవ్వారు. చివరిసారిగా 2023లో ఈ కోటలో తవ్వకాలు జరిగాయి. ఈసారి కోట లోపల వేర్వేరు ప్రాంతాల్లో తవ్వకాలు జరుగుతాయి. అవసరమైతే గతంలో తవ్విన ప్రాంతాలను కూడా మళ్లీ తెరుస్తారు. గతసారి 6 మీటర్ల వరకు తవ్వకాలు జరిపారు. కానీ ఈసారి మరింత లోతుగా తవ్వకాలు జరుపుతారు. ఢిల్లీలోని పురాణా ఖిల్లాలో గతంలో జరిగిన తవ్వకాలలో మౌర్యకాలం, శుంగ, కుషాన్, గుప్తా, రాజపుత్ర కాలం, ఢిల్లీ సుల్తానా, మొఘల్ కాలం నాటి అవశేషాలు లభించాయి. అయితే ఏఎస్ఐ పాండవుల ఇంద్రప్రస్థ కోసం వెతుకుతోంది. దీనికి ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు కూడా లభించలేదు. మరైతే ఇంద్రప్రస్థ ఆనవాళ్లు ఎలా తెలుస్తాయి? పురాణా ఖిల్లాలో గతంలో జరిగిన తవ్వకాలలో కుంతీదేవి ఆలయ స్థలంలో 900 సంవత్సరాల నాటి రాజపుత్ర కాలం నాటి విష్ణువు విగ్రహం లభించింది. ఇక్కడ 1200 సంవత్సరాల నాటి గజలక్ష్మి విగ్రహం, గణేశుని విగ్రహం కూడా లభించాయి. దీనితో చరిత్రకారులు ఇంద్రప్రస్థకు సంబంధించిన ఆధారాలు ఇక్కడ లభించవచ్చని ఆశిస్తున్నారు. పురాణా ఖిల్లా ఒకప్పుడు పాండవులు తమ రాజధానిగా చేసుకున్న దిబ్బ అయి ఉండొచ్చని చరిత్రకారులు చెప్తున్నారు.
తవ్వకాల్లో ఈ దిబ్బ ఆనవాళ్లను కూడా పరిశీలిస్తున్నారు. మరి చూడాలి సైంటిస్టులు ఈ ఇంద్రప్రస్థను కనుగొంటారో లేదో అని చెప్పేసి. సో వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.